స్థా స్థానిక సంస్థలకు ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో BHUPALPALLY జిల్లా మరియు నియోజకవర్గ గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఓటర్ మహాశయులందరినీ కూడా ఒకసారి ఆలోచన చేసి మరి నిర్ణయం తీసుకోవాలి. మీరు వేయబోయేటువంటి ఓటు రాబోయే ఐదు సంవత్సరాలకు భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లెలన్నీ కూడా పట్టణాలతో పోటీపడి అభివృద్ధి జరిగింది. గ్రామాలలో సీసీ రోడ్లు వేసుకోవడం, మరి అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు కట్టుకోవడం, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసుకోవడం, మరి వీటన్నిటితో పాటుగా మంచినీటి సమస్యను పరిష్కారం చేసుకోవడం, గ్రామాలంటే పట్టణాలతో ఎన్నో కూడా తీసుకోనే విధంగా మరి చేసినటువంటి పరిస్థితిని చూసినాం. కానీ రెండు సంవత్సరాలలో తెలంగాణ మరి కొత్తగా ఏర్పడేటువంటి ప్రభుత్వం గ్రామాల వైపు ముఖెత్తి చూడకూడా చూడకుండా పోవడం వల్ల మరి అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. ఈ సందర్భంలో జరుగుతున్న ఎన్నికలు కాబట్టి మీరందరూ కూడా మరి ఇప్పటికే భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి అభ్యర్థులు, బలపరుస్తున్న అభ్యర్థులందరూ వివిధ గ్రామాలలో ఉన్నారు. భారతీయ రాష్ట్ర సమితి బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించి రాబోయే సంవత్సరాలు మరి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేసే అవకాశాన్ని కల్పించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తాము.